Welcome to V1 news Telangana. Bodhan పట్నంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్నంలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ పతాకావిష్కరణ నిర్వహించగా ఉత్సాహభరితంగా వాతావరణం నెలకొంది. ఈ వేడుకల్లో భాగంగా sub collector Vikas Mahato, tahsildar Vithal, municipal commissioner Jadhav Krishna తమ తమ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రతి పౌరుడి పాత్ర అత్యంత కీలకమైనదని అధికారులు పేర్కొన్నారు. ప్రజాపాలన విలువలపై ప్రజల్లో అవగాహన పెంపొందించడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని వారు స్పష్టం చేశారు. సందర్భంగా ప్రముఖ నాయకులు పాషా మోహినుద్దీన్, తూము శరత్ రెడ్డి, అంకుదాము, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
బోధన్ మండలంలోని అధికారులకు, ప్రజాప్రతినిధులకు మరియు పౌరులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ప్రజాపాలన శుభాకాంక్షలు. ఈరోజు మన యొక్క గవర్నమెంట్ యొక్క మన ప్రభుత్వ ఆదేశానుసారంగా ఈరోజు ప్రజాపాలన అనేది మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మా తహసీల్ కార్యాలయం నందు మేము పతాక ఆవిష్కరణ అనేది చేపట్టడం జరిగింది. మరొకసారి బోధన్ మండలంలోని ప్రజలందరికీ, రైతులకు, అధికారులకు, విద్యార్థులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ మరొకసారి ప్రజాపాలన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సెప్టెంబర్ ఉన్నది. ప్రతి సంవత్సరం 17 సెప్టెంబర్కి ప్రజాపాలన దినోత్సవం సెలబ్రేట్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ప్రజాపాలన అంటే government for the people, by the people and to the people. So ప్రజాపాలన ఈ టర్మ్ చాలా ఇంపార్టెంట్ ఉన్నది. మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున, ఎస్పెషలీ రెవెన్యూ, మన మెయిన్ డిపార్ట్మెంట్ రెవెన్యూ కాబట్టి రెవెన్యూ, అదేవిధంగా municipal administration, health, education, veterinary departments, DRDOs, IKP సంఘాలు, అదేవిధంగా ఇంకా రకరకాల డిపార్ట్మెంట్స్ తరఫున మనం అన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అండ్ ఇది కూడా చెప్తున్నా కి మా అన్ని డిపార్ట్మెంట్స్ మీకోసమే ప్రయత్నం చేస్తున్నారు. సర్కార్ తరఫున, గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున రకరకాల స్కీమ్స్ ఉన్నాయి, మీ పథకం ఉన్నాయి, వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోసం, హెల్త్ కోసం, ఎడ్యుకేషన్ కోసం రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. సో అన్ని స్కీమ్స్ మీకోసమే. We are always in service of the public and hopefully we will be able to do good justice. And అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.